Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన నూతనమైన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనము. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. ఆమేన్, హల్లెలూయా. శ్రేష్టమైన వాగ్దానం దేవుని బిడ్డలారా. దేవుని యందు ఆయన నామమందు భయభక్తులు కలిగినటువంటి మనకు ప్రభు ఇస్తున్నాడు, నీతి సూర్యుడు మీకు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యాన్ని కలగజేయును, మీరు బయలు వెళ్ళి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేయుదురు. ఆమేన్. మరి నీ జీవితంలో ఈ రోజు వరకు ఒకవేళ రోగం, పోరాటం, వ్యసనం, బలహీనతలు ఉన్నాయా? దేవుడు అంటున్నాడు, నీవు దేవుని ఎడల సరియగు భయభక్తులను నిలపగలిగితే, ఆయన నామమునకున్న శక్తిని గుర్తెరిగి భయభక్తులను ఆయన ఎదుట నువ్వు చూపించగలిగినట్లయితే, నీ హృదయము దేవుని మాటను విని దేవుని నామాన్ని బట్టి భయముతో వణుకుతో ఆయనను ఆశ్రయించగలిగితే ఆయన నీకిస్తున్నాడు, నీతి సూర్యుడు మీకు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యాన్ని కలిగించును. నీతి సూర్యుడు మన యేసయ్య. ఆయన ఎడల నువ్వు భయభక్తులు కలిగి ఉంటే ఆయన నీకు ప్రసన్నుడవుతాడు, నీకు సమీపంగా రాబోతున్నాడు, నీలో ఉదయించబోతున్నాడు, నీ పక్షమున ఆయన కదలబోతున్నాడు. ఆయన రెక్కలు నీకు ఆరోగ్యాన్ని కలగజేయబోతున్నాయి. ఆయన పొందిన దెబ్బల ద్వారా నీకు స్వస్థత రాబోతూ ఉంది. ఆయన పొందిన గాయముల ద్వారా ఈ ఉదయకాలం దేవుడు నిన్ను విడుదల చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. మనము తన పొందిన దెబ్బల ద్వారా, గాయముల ద్వారా విడుదల పొంది ఆయన రెక్కల ద్వారా ఆరోగ్యం పొందిన వారమై ఈ రోజు వరకు కృంగి కూర్చున్నామేమో, కానీ ఇది మొదలుకొని మనం క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా ప్రభువును బట్టి, ఆయన నామాన్ని బట్టి, ఆయన ఆత్మను బట్టి, ఆయన ఇచ్చిన మేలులను బట్టి గంతులు వేస్తూ ఆయన నామాన్ని స్తుతించబోతున్నాం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఉదయకాలం దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి. కృంగి కూర్చున్నటువంటి మీ బంధువులందరికీ కూడా ఈ వాగ్దానాన్ని ఇప్పుడే షేర్ చేయండి. నీ హృదయంలోనికి వాగ్దానం తీసుకో. దేవుని ఎడల భయభక్తులు నిలపగలిగితే చాలు, ఆయన ఉన్నతమైన దీవెనను ఈ ఉదయకాలం నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీతి సూర్యుడు ప్రభు మనలో జీవిస్తాడు, ప్రభు మనతో ఉంటాడు, మనలో ఉదయిస్తాడు. రెండోది, ఆయన రెక్కలు మనకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాయి. మనం బయలు వెళ్ళి క్రొవ్విన దూడలు గంతులు వేసినట్లుగా గంతులు వేయబోతున్నాం, విడుదల పొందిన ప్రజలమై, విమోచింపబడిన వారమై. ఆమేన్. కాబట్టి వాగ్దానం రిసీవ్ చేసుకోనండి. యేసు ఎడల సంపూర్ణ భయభక్తులు చూపించవలసిన విధంగా కలిగి ఉండండి. నిశ్చయంగా దేవుడు మనకి ఆరోగ్యాన్ని వాగ్దానం చేశాడు, గంతులు వేసే సంతోషాన్ని మనకు వాగ్దానం చేశాడు. నీతి సూర్యుడిగా ఆయన మనలోనికి వస్తానని వాగ్దానం చేశాడు. ఇంత గొప్ప వాగ్దానాన్ని స్వతంత్రించుకొని వ్యతిరేకతలన్నిటినీ మార్చుకోండి, అసమాధానం తొలగించుకోనండి, దేవుని ఎడల శ్రద్ధ నిలపండి. దేవుడి వాగ్దానం అంతా మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. ఉదయకాల సమయం శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ఉదయకాల సమయం అందరితో మీరు మాట్లాడినారు. అవునయ్యా, నీ నామమందు భయభక్తులు గల వారమగు మాకు నీతి సూర్యుడు ఉదయించునని, అతని రెక్కలు మాకు ఆరోగ్యం కలగచేయునని, అయ్యా మేము బయలు వెళ్ళి క్రొవ్విన దూడవలె గంతులు వేదుమని ప్రభ సెలవిస్తున్నావు. ఈ వాగ్దానం నీ ప్రజలందరి జీవితాల్లో నెరవేరాలి. నీ ఎడల సరియగు భయభక్తులు కలిగి శ్రద్ధతో ఆసక్తితో ప్రభువా అయ్యా నీవు కోరిన విధంగా నిన్ను వెంబడించేటటువంటి జీవితంలో మా అందరికీ నీ దయచేయండి. తద్వారా నీ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరునుగాక. బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. అద్భుత కార్యం వారి జీవితాల్లో జరగాలి. పోరాటాలు, సమస్యలు, ప్రతికూలతలు కొట్టివేయబడాలి. ఈ నూతన దినం మొదలుకొని అద్భుతమైన మేలులు జరగాలయ్యా. విడుదల, స్వస్థత, వాగ్దానం మేరకు గొప్ప కార్యాలు వారికి జరుగునుగాక. కోర్టు కేసులు, భూతగాథలు, ఎవ్రీథింగ్ కొట్టివేయబడాలి. ప్రతి డిస్టర్బెన్స్ ఆయన ఏసునామలో కామైపోవునుగాక, సెటిల్ డౌన్ అవునుగాక. ప్రతి మ్యాటర్లో ప్రభ నీ కృప దిగాల. ఏసునామలో గర్భఫల విషయమే కార్యం జరగాల. అయ్యా ప్రయత్నాలు సఫలం అవ్వాలి. నీ చిత్తానుసారంగా బిడ్డను బ్లెస్ చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితాల్లో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చండి. నీ దయా కిరీటం వారికి ధరింపచేసినందుకు వందనాలు. ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం రిసీవ్ చేసుకోండి, అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, మరి రేపటి దినము అక్టోబర్ ఫోర్టీన్త్ శక్తివంతమైనటువంటి నలభై దినముల ఉపవాస ప్రార్థనలు మరి ముగింపు సభ జరగబోతుంది రేపటి ఉదయకాలం. Address Calvary Cross Ministries, Ballepalli, Khammam పట్నం నందు. మరి ఇన్ని రోజులు దైవజనులు ప్రార్థనలు, ఉపవాసంలో, దేవుని యొక్క సిద్ధపాటులో మరి కొనసాగుతూ ఉన్నారు. రేపటి దినం దేవుడు మన మధ్యలోనికి రాబోతూ ఉన్నాడు. తన దాసుని అభిషేకించి ఆయన మన మధ్యలో కదలబోతూ ఉన్నాడు. స్వస్థతలు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు ప్రభు జరిగించబోతున్నాడు. శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది ఈ సభలో. రెండోదిగా మన జీవితంలోని ప్రభు కొరకు మరి ఉజ్జీవపరచునట్లుగా దైవికమైనటువంటి వాగ్దాన సందేశమును రేపటి దినం వర్తమానాన్ని మనం వినబోతూ ఉన్నాం. కాబట్టి ఎక్కడెక్కడి నుండి ఈ యొక్క వాగ్దానాన్ని చూస్తూ ఉన్నారో మీరు ఇప్పుడే సిద్ధపడండి. ఖమ్మం పట్టణం మెయిన్ సిటీ, సిటీలోనే ఈ పరిచర్య, బస్, ట్రైన్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ఈ దినమే మీరు సిద్ధపడండి మీ ప్రయాణం కొరకు. మరి ప్రార్థనాపూర్వకంగా రండి. పాల్గొంటున్న అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడి సంవత్సరం అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. సంపూర్ణంగా ఆయన తన కార్యములన్నిటినీ జరిగించబోతున్నాడు. ఇప్పుడు విన్న వర్తమానం ఈ యొక్క వాగ్దానం ప్రకారం నీతి సూర్యుని తీసుకొని ఇంటికి వెళ్ళబోతున్నావు, అభిషేకాన్ని మోసుకొని ఇంటికి వెళ్ళబోతున్నావు, రెక్కల ఆరోగ్యాన్ని పొంది వెళ్ళబోతున్నావు, సంతోషముతో గంతులు వేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఇక్కడి నుంచి నువ్వు తిరిగి వెళ్ళబోతున్నావు. కాబట్టి దేవుని బిడ్డలారా, సిద్ధపడండి. ప్రార్థనాపూర్వకంగా రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థన దైవజనులు చేయబోతూ ఉన్నారు. గర్భఫలం లేని వారి కొరకు ప్రత్యేకంగా ప్రేయర్ చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. మన ఛానల్ని క్రొత్తగా చూస్తున్న వారైతే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లో చూడండి, అనేకమైన టెస్ట్ మనీస్, ఇంకా వాటికి మించి దేవుడు అద్భుతమైన కార్యాలు ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగు అంటే రేపటి ఉదయకాలం నలభై దినములు ఉపవాస ప్రార్థన ముగింపు సభలో రేపటి ఉదయం ఆయన జరిగించబోతున్నాడు. ఉదయకాలం పది గంటలకే. కాబట్టి మీరు సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.